Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో జ్ఞాని తండ్రిని సంతోషపరచును అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంఠతవాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో నీ కాపుదలనిచ్చి నడిపించుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. వెండిని పుటము వేసి అగ్నిలో పరిశోధించి శుద్ధీకరించినట్లు మా హృదయములను పరిశోధించి శుద్ధి చేయండి దేవా. ఖరాత్రాసులో మేము తోచబడినప్పుడు తేలిపోకుండా నిలిచిండినట్లు నీ నీతి న్యాయములతో మమ్మల్ని నిలువబెట్టండి. అంతం వరకు నీ కృపలో మమ్మల్ని వర్ధిల్ల చేయమని యేసై పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై తొమ్మిది మొదటి నుండి తొమ్మిది వచనములు. సామెతలు ఇరవై తొమ్మిది ఒకటి. ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. దేవుడు ఆయన వలె తన బిడ్డలు ఉండునట్లు తన పోలికగా తన స్వరూపమందు మొదటి మానవుడైన ఆదామును సృజించాడు. ఆదాము దేవుని ప్రేమను గుర్తించకుండా దేవునికి అవిధేయుడయ్యాడు. ఆదాము అవిధేయత ద్వారా లోకంలోనికి పాపము మరణము ప్రవేశించాయి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చి తన విలువైన యవ్వన రక్తమును సిలువలో ధారపోశాడు. లోబడినలని వాని వైపు దినమెల్లా ఆయన తన చేతులను చాపి ప్రేమతో పిలిచిన ఆయన వైపు తిరగని వారిని కఠినంగా హెచ్చరిస్తున్నాడు. ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగునని ఖండిస్తున్నాడు. అయినను ఆయన కృపగల దేవుడు. ఆయన వాత్సల్యత ఎడతెగక మన ఎడల నిల్చుచున్నది గనుక మనం నిర్మూలము కాకున్న వారము. సామెతలు ఇరవై తొమ్మిది రెండు. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషింతురు, దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు. నీతిమంతులు దయాదాక్షిణ్యములు కలిగి వెదజల్లి అభివృద్ధి పొందుతారు. వారు ధనవంతులు కాకపోయినా వారికి కలిగినది కొంచెమే అయినా అనేక మంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమైనది. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
యెహోవా, సొదొమ పట్టణంలో యాభై మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలం అంతటినీ కాయుదుననెను. దేశములో నీతిమంతులు ప్రబలితే నీతి న్యాయములు ప్రబలుతాయి. దయాదాక్షిణ్యములు అనుసరించే అధికారులను గూర్చి ప్రజలు సంతోషిస్తారు. దుష్టులు గర్విష్ఠులుగా బలాత్కారంతో న్యాయమును విచారించరు. వీరు దోషులను నిర్దోషులను గాను, నిర్దోషులను దోషులను గాను తీర్పు తీరుస్తారు. లంచములు పుచ్చుకొని న్యాయాన్ని త్రిప్పివేస్తారు. దుష్టులు ప్రబలితే నీతిమంతులు దీన దరిద్రులు భయముతో దాగి ఉండవలసి వచ్చును. వారు కన్నీళ్లతో నిట్టూర్పులు విడుస్తూ జీవిస్తారు. దుష్టులు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే దేవునికి సంతోషము. సామెతలు ఇరవై తొమ్మిది మూడు. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును. వేశ్యలతో సాంగత్యం చేయువాడు అతని ఆస్తిని పాడు చేయును. బుద్ధిమంతుడు జ్ఞానమును వెదకి సంపాదించుకుంటాడు. నిరంతర విద్యార్థిగా జ్ఞానాన్ని వెతుకుతాడు. దేవుని ఉపదేశములను అంగీకరించి తండ్రికి విధేయుడుగా ఉంటాడు. బుద్ధిమంతుడు జ్ఞానమును ప్రేమించి గద్దింపునకు లోబడతాడు. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడై బుద్ధి వివేకములతో ఉన్నత స్థితికి చేరుకొని తల్లిదండ్రులకు ఆనంద సంతోషములు కలుగజేస్తాడు. తల్లిదండ్రులు దేవుని యందు భక్తి విశ్వాసములను కలిగి ఉండి బాల్యము నుండి వారి బిడ్డలకు నేర్పించినట్లయితే వారి మాదిరిని నేర్చుకుని పెరిగి పెద్దవాడైనా తొలగిపోకుండా ఆ నీతి మార్గములో నడుచుకుంటాడు. సామెతలు ఇరవై రెండు ఆరు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బుద్ధిహీనుడు తండ్రికి అవిధేయుడై శిక్షణ తిరస్కరించి అవివేకిగా ఉంటాడు. తప్పిపోయిన కుమారుని వలె దురలవాట్లకు లోనై చెడ్డ స్నేహితులతో తన ఆస్తినంతా దుర్వ్యాపారం చేసి వేశ్య సాంగత్యమునకు పాడు చేస్తాడు. దేవుని ఉపదేశమును పొంది పశ్చాత్తాపంతో ఒప్పుకొని బుద్ధి వచ్చినప్పుడు పోగొట్టుకున్న తండ్రి సహవాసమును తిరిగి సంపాదించుకుంటాడు. రక్షణ మార్గంలో సురక్షితంగా ఉంటాడు. సామెతలు ఇరవై తొమ్మిది నాలుగు. న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమం కలుగచేయును. లంచములు పుచ్చుకునేవాడు దేశమును పాడు చేయును. నీతిమంతుడైన రాజు దేశములో నీతి న్యాయములను వర్ధిల్ల చేసి అన్యాయ అక్రమాలను రూపుమాపుతాడు. నీతి యథార్థతతో కూడిన పరిపాలనతో ప్రజలకు క్షేమమును కలుగజేస్తాడు. న్యాయవంతుడైన రాజు పాలనలో పాలితులైన ప్రజలు ఆనంద సంతోషములతో ఉంటారు. మూర్ఖుడైన రాజు దుష్టత్వంతో లంచము పుచ్చుకొని నిర్దోషులను దోషులుగాను న్యాయమును అన్యాయముగాను మార్చి ప్రజలకు భీతిని కలుగజేస్తాడు. వారి పాలనలో దుష్టత్వం, బలత్కారం ప్రబలి దేశము క్షీణదశకు చేరుకుంటుంది.
సామెతలు ఇరవై తొమ్మిది ఐదు ఆరు. తన పొరుగువారితో ఇచ్చకములాడువాడు వాని పట్టుకొనుటకు వల వేయువాడు. దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును, నీతిమంతుడు సంతోషగానములు చేయును. ఇచ్చకములాడు వాని మనస్సు వంచనతోనూ కపటముతోనూ నిండి ఉంటుంది. వారు సత్యమును కప్పిపుచ్చి తమకు అనుకూలముగా అబద్ధములను కల్పిస్తారు. కీర్తన ఐదు తొమ్మిది. నాలుకతో ఇచ్చకములాడు వారి నోట యథార్థత ఉండదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి అని వాక్యం రూఢిగా సెలవిస్తుంది. వారు తమ పొరుగువారితో ఇచ్చకములాడుచు పొంచి ఉంటారు. వారిలో తప్పులు పట్టుకొని తమ వశము చేసుకొని చిక్కించుకొనుటకు వల ఒగ్గుతారు. కుండగాండ్రుగా తిరుగులాడుచు మిత్రభేదం చేస్తారు. దేవుని జ్ఞానముతో ఇటు వారికి దూరముగా ఉండుట మంచిది. దుష్టులు దేవుని నిబంధనలకు విరోధముగా దుర్నీతి, దుష్టత్వము, ఈర్ష్య, మత్సరము, నరహత్య, కపటములతో అవివేకులుగా ఉంటారు. రోమా ఒకటి ముప్పై రెండు. ఇట్టి కార్యములు అభ్యసించేవారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు. దుష్టుని పట్టుకొని దండించుటకు వాడు సంచరించే మార్గములలో బోనులు పెట్టి కాపు కాస్తారు. నీతిమంతుడు నిర్దోషమైన మార్గములలో నీతి న్యాయములతో నడుస్తాడు. దేవుని మహిమపరుస్తూ సంతోషగానములు చేస్తాడు. సామెతలు ఇరవై తొమ్మిది ఏడు ఎనిమిది. నీతిమంతుడు బీదల కొరకు న్యాయము విచారించును, దుష్టుడు జ్ఞానము వివేచింపడు. అపహాసకులు పట్టణం తల్లడిల్ల చేయుదురు, జ్ఞానులు కోపం చల్లార్చెదరు. నీతిమంతులు దేవుని కొరకు దురాశ, ధనాపేక్షలను త్యజించుకుంటారు. న్యాయార్థమైన కష్టార్జితంతో వారికి కలిగినది కొంచెమైనా దీవెనాశీర్వాదములతో వర్ధిల్లుచు సుఖ సంతోషాలతో దేవుని రక్షణ కాపుదలతో జీవిస్తారు. వారు బీదల పట్ల పక్షపాతంతో నిలచి వారికి న్యాయం జరిగించుటకు వ్యాజ్యములను విచారిస్తారు. నీతిమంతులు బీదల ఎడల దయా కనికరములు కలిగి దాక్షిణ్యంతో దాన ధర్మములు చేస్తారు. నీతిమంతులు ప్రబలి వర్ధిల్లినప్పుడు ప్రజలు ఆనంద సంతోషములు పొందుకుంటారు. దుష్టుడు జ్ఞానమునకు విరోధి. తన మేలుకోరి చెప్పిన హితవాక్కులనైనా వినడు. తన ఆలోచనల ప్రకారముగా స్వాతిశయంతో జీవిస్తాడు. దుష్టులకు నెమ్మది ఉండదని వాక్యం సెలవిస్తుంది. వాని మూర్ఖపు క్రియలచే జ్ఞానమును వివేచించకుండా కీడు నాశనములలో చిక్కుకుంటాడు.
అపహాసకులు అమాయకులను, నిస్సహాయులను, వృద్ధులను, ఆడపిల్లలను గేలి హేళన చేస్తూ సమాజహితము కాని దుశ్చర్యలకు పాల్పడతారు. వీరు గర్వముతో ఇతరులను లెక్క చేయరు. దేవుని తిరస్కరించి త్రోసివేస్తారు. అవివేకంతో దేవునికి హేయులుగా నేరాలు చేస్తూ పట్టణాన్ని తలడిల్ల చేస్తారు. పట్టణంలోని నీతిమంతులు జ్ఞానయుక్తమైన చర్యలతో హింసాత్మక పరిస్థితులను చక్కపరచి ప్రజల ఆగ్రహావేశాలను చల్లబరుస్తారు. సామెతలు ఇరవై తొమ్మిది తొమ్మిది. జ్ఞాని మూఢునితో వాదించినప్పుడు వాడు ఊరకుండక రేగుచుండును. జ్ఞానవంతుడు చర్చలను, వాదనలను విధేయత కలిగి సమ్మతితో విని గ్రహిస్తాడు. వాటి నుండి మరింత జ్ఞానమును సేకరిస్తాడు. దీనత్వంతో ఆ జ్ఞానాన్ని అంగీకరిస్తాడు. జ్ఞాన సాధన చేస్తాడు. మూఢుడు జ్ఞానుల ఉపదేశమును తిరస్కరించి తిరుగుబాటు చేస్తాడు. హితవాదన విని ఊరకుండక ఎదురు తిరిగి వ్యంగ్య ప్రశ్నలతో రేగుచు అల్లరి చేస్తాడు. జ్ఞానాన్ని అపహాస్యం చేసి మహాకోపములను ప్రదర్శిస్తాడు. సామెతలు పంతొమ్మిది ఇరవై. నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశమును అంగీకరించుము. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును. వేశ్యలతో సాంగత్యం చేయువాడు తన ఆస్తిని పాడు చేయును. న్యాయము జరిగించటం వలన రాజు దేశమునకు క్షేమము కలుగచేయును. లంచములు పుచ్చుకునివాడు దేశమును పాడు చేయును. కంటత వాక్యం సామెతలు ఇరవై తొమ్మిది రెండు. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషించెదరు. దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు. వీక్లీ క్విజ్ క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, నీతిమంతులు ప్రబలినప్పుడు డాష్ సంతోషించుదురు. ఏ జనులు, బి నరులు, సి ప్రజలు, డి పౌరులు. రెండు, న్యాయము జరిగించుట వలన డాష్ దేశమునకు క్షేమము కలుగచేయును. ఏ రాజు, బి రేడు, సి చక్రవర్తి, డి ఛత్రపతి. మూడు, నీతిమంతుడు బీదల కొరకు డాష్ విచారించును. ఏ ధర్మము, బి అధర్మము, సి న్యాయము, డి అన్యాయము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.